సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం పట్టణంలో సంక్రాంతి పండుగ సందర్భంగా పి.ఎన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చిన్నారులకు కైట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పి.ఎన్ ఫౌండేషన్ స్థాపకులు కార్పొరేటర్ పుష్పనాగేష్ హాజరై పిల్లలకు కైట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఎన్ ఫౌండేషన్ ద్వారా ఎందరికో ఎంతో సహాయపడుతుందని, ఎవరింట్లో మంచి చెడు కార్యక్రమాలకి పి.ఎన్ ఫౌండేషన్ ముందుకొచ్చి ఆదుకుంటుందని, గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కైట్లు పిల్లలకు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పి.ఎన్ ఫౌండేషన్ చైర్మన్ బూరుగడ్డ రాకేష్ రాజు, జనరల్ సెక్రటరీ సతీష్ కుమార్, మల్లేష్, బైకాన్, నవీన్ యాదవ్, నరసింహ, మళ్ళీ మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి అందరికీ రేపు ఎల్లుండి సంక్రాంతి పండుగ కాబట్టి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే చిన్నపిల్లలు మా పి.ఎన్ ఫౌండేషన్ తరఫున మరి మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒకటి చేయాలి పండుగకు అని చెప్పేసి మరి పోయినసారి ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా పిల్లలకు, చిన్నారులకు అందరికీ పతంగులు ఇచ్చి ఇవ్వడం జరిగింది. మరి పిల్లలు పతంగులు తీసుకొని మరి రోడ్ల పంటి కానీ ఎలక్ట్రికల్ వైర్ల మీద కానీ పడ్డప్పుడు ఇట్లా గుంజుతారు. గుంజినప్పుడు వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి తల్లిదండ్రుల దగ్గరుండి మరి కైట్లు ఎగిరేసే విధంగా పిల్లలకు నేర్పాలని చెప్పేసి తల్లిదండ్రులను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పిల్లలకు తెలియదు, తెలియక ఏదో ఆట ఆడుతూ ఉంటారు. ఆ వైరు మీద పడితే గుంజేది వాళ్ళకి తెలియదు కాబట్టి మరి దగ్గరుండి మరి పతంగులు ఎగిరేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము నిన్న సాయంత్రం కూడా మేము రోడ్డు మీద చూస్తున్నాము. పతంగి తెగిపోయి అది గాలికి వస్తూ ఉంటే పిల్లలు ఉరుకుతూ ఉన్నారు. అట్లా ఉరకకుండా రా బాబాని కూడా నిలబడి నేను పిల్లలకు సమాధానం చెప్పేసేసి పక్కకు జరపడం జరిగింది. ఏదైతేనేం మరి సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని భగవంతుని కోరుతా ఉన్నాను. పిల్లలకు కూడా, చిన్నారులకు కూడా చెప్పేది ఒకటే, ఎవరే కానీ పతంగి పోయినా పర్వాలేదు కానీ మీరు రోడ్డు చూసుకొని నడవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సంక్రాంతి పండుగ పురస్కరించుకొని మా పి.ఎన్ ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా మరి ఈరోజు trust chairman Burugadda Rakesh Raj, trust secretary Burugadda Satish Kumar ఆధ్వర్యం లోపల మరి చిన్నపిల్లలకు ఈరోజు పతంగులు పంపిణీ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి సంక్రాంతి పండుగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ఈ పతంగుల పండుగ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా ప్రజలకు కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ప్రజలు, ఎందుకంటే చిన్నపిల్లలు ఈ పతంగుల వల్ల ఎట్లాంటి అనర్థ జరగకుండా తల్లిదండ్రులు మరి బాధ్యత తీసుకొని పిల్లలకు దగ్గరుండి ఆడిపించే విధంగా ప్రయత్నం చేసుకుంటే బాగుంటుందని మా సూచన. ఎందుకంటే రోడ్లపైన పతంగులు మరి తీసుకొని పరిగెత్తుంటే మరి యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా మీరు అంతా జాగ్రత్తగా ఉండి, ఎందుకంటే పండుగ ప్రశాంతంగా జరుపుకోవాలంటే మరి అందరం సంతోషంగా ఉన్నప్పుడే పండుగ ప్రశాంతంగా జరుగుతుంది కాబట్టి మరి ఈ ప్రజలందరూ కూడా మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
ఇవాళ మా పి.ఎన్ ఫౌండేషన్ తరఫున చిన్నపిల్లలకి కైట్స్ అండ్ మాంజా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా కైట్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. సిన్స్ ఒక 10 ఇయర్స్ నుంచి మేము మా ఫౌండేషన్ నుంచి ప్రతి ఫెస్టివల్కి ఏదో ఒకటి వాళ్ళకి చిన్నారులకు కానీ వృద్ధులకు కానీ ఏదో ఒకటి మేము డొనేషన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా కైట్స్ ఇస్తున్నాము. అండ్ ముఖ్యంగా కైట్ ఫెస్టివల్ అంటే ఈ మాంజాతోని కొంచెం మనం కేర్ఫుల్గా ఉండాలి. ప్రతి చిన్నపిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ చిన్నపిల్లల దగ్గరుండి వాళ్ళ కైట్ ఫెస్టివల్లో వాళ్ళకి ఎంజాయ్మెంట్ చేసిన తర్వాత వాళ్ళని బాగా కేర్ఫుల్గా దగ్గరుండి చూసుకోవాలని నేను ప్రతి ఒక్క పేరెంట్కి నేను కోరుతున్నాను. మరియు ఇలాగే ఇంకా ముందు కూడా ప్రతి ఫెస్టివల్ కానీ ఇంకా ఎటువంటి సంతోషకర కార్యక్రమాలు కానీ కొన్ని ఎట్లాంటి కార్యక్రమాలు మా ఫౌండేషన్ ఎప్పుడు మీకు అందరికీ ఆర్సీపూర్ డివిజన్ 112 ప్రజలకు అందుబాటులో ఉంటుంది. And once again RC Pur 112 division ప్రజలకు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.